Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో ఒక కుకింగ్ రెసిపీ అనేది చూద్దామండి. నా ఛానల్లో ఇదే ఫస్ట్ కుకింగ్ రెసిపీ అండి. ఆ రెసిపీ వచ్చేసి beerakaya egg curry. ఇప్పుడు మనం ఇక్కడ హాఫ్ కేజీ బీరకాయ తీసుకున్నామండి. హాఫ్ కేజీ బీరకాయని చెక్కు తీసి మనకేమైనా చేదులు అనిపిస్తే తీసి పక్కన పెట్టాలండి. లేదు ఇలానే వేసుకుంటే కనుక కర్రీ మొత్తం చేదు వస్తుంది. బీరకాయని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. బీరకాయ పొట్టుతో కూడా మనము పచ్చడి అనేది చేసుకోవచ్చు అండి. అది కూడా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మనకి ఒక ఆనియన్, టూ చిల్లీస్ తీసుకున్నానండి. అవి కూడా నీట్గా వాష్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి అందులో two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం ఫ్రై అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ అండ్ కరివేపాకు కూడా వేసుకుందామండి. ఈ వీడియోలో చూపించినట్టుగా కరివేపాకు, ఆనియన్స్, చిల్లీస్ వేసి ఫ్రై చేసుకోవాలండి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. బీరకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అది మనకు ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా పోతుంది ఈ బీరకాయ తినడం వల్ల. డెలివరీ అయిన వాళ్ళకు కూడా పెడతారండి. ఆపరేషన్స్ అయిన వాళ్ళకు కూడా బీరకాయ పెడితే అవి అనేది సర్జరీస్ కానీ ఆపరేషన్స్ చేసినవి హీల్ అవుతాయి తొందరగా తొందరగా హీల్ అవుతాయని బీరకాయ పెడతారు. నెక్స్ట్ అందులో ఫ్రై అయిన ఆనియన్స్లో ఒక half tablespoon ginger garlic paste, పావు టీ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు మనం వాటిని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ ఫ్రై అయినాక మనం కట్ చేసుకున్న బీరకాయలు కూడా అందులో వేసేసుకుందామండి. బీరకాయ వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. చాలామందికి బీరకాయ అంటే అసలు నచ్చదండి, ఎందుకో తెలియదు కానీ నేను కూడా ఫస్ట్లో తినకపోయేది బీరకాయ. తర్వాత తర్వాత మెల్లగా అలవాటు చేసుకున్నాను బీరకాయ తిన తినడము. ఇప్పుడు అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అన్న థ్రైస్ అన్న మాకు బీరకాయ అవుతుందండి. అంతలా తింటున్నాం మేము బీరకాయ అనేది. బీరకాయ కర్రీ చేస్తా, beerakaya egg curry చేస్తానండి. ఇది నచ్చుతుంది, మా ఇంట్లో వాళ్ళైతే ఇష్టంగా తింటారు బీరకాయ కర్రీ, beerakaya egg curry. అవి ఫ్రై అయినా కొంచెం మగ్గేంత వరకు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని అలాగే వదిలేయకండి, వదిలేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ ఒక టూ మినిట్స్కి మూత తీసి మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఒక త్రీ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. కొంచెం బీరకాయ పచ్చి పచ్చి వాసన పచ్చి పచ్చి ఉంటుంది కదా, కొంచెం ఉడకాలి. అది మగ్గినాక మగ్గేంత వరకు మూత పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి. కుక్ అయినాక కొంచెం దాంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. నేనైతే ఈ నేనైతే ఇలా వేసుకున్నానండి. మీకు కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక ఎక్కువగా వేసుకోవచ్చు. సాల్ట్ కూడా చూసి వేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్స్ ఇచ్చేద్దామండి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి టూ మినిట్స్ మగ్గిద్దామండి. మగ్గినాక మళ్ళీ ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి ఇంక కొంచెం కుక్ అవనిద్దామండి. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఉడకాలని ఏం లేదండి. ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ బీరకాయ కుక్ అయితే చాలు. కుక్ అయిన బీరకాయలో నెక్స్ట్ నేను ఇక్కడైతే ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. మీ క్వాంటిటీ బట్టి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఈ ఫైవ్ ఎగ్స్ నేను బీట్ చేసి ఆ కర్రీలో బీరకాయలో వేసేసుకున్నాను. వేసిన వెంటనే అయితే కలపకండి. కలిపితే మనకు ఎగ్ అనేది చిన్న చిన్న పీసెస్గా వస్తాయి. ఇలా పెద్ద పెద్దగా ఉంటా ఉంటేనే చాలా బాగుంటుంది బీరకాయ ఎగ్ కర్రీ అనేది. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ దాన్ని కలపకుండా ఉన్నామండి. ఒక టూ మినిట్స్ తర్వాత నెక్స్ట్ మూత తీసేసి బాగా కూడా కలపకండి, కొంచెం లైట్గా ఒక మిక్స్ ఇచ్చేస్తే చాలు. మిక్స్ ఇచ్చినాక ఎగ్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలండి. అది కూడా పచ్చి పచ్చి ఉంటుంది కదా, కొంచెం ఆ పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన దాంట్లో నెక్స్ట్ మనం ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేసుకొని మనం మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇదండి బీరకాయ ఎగ్ కర్రీ రెసిపీ. మీకు ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకా మంచి మంచి రెసిపీస్, నాకు తెలిసిన రెసిపీస్ చెప్తానండి.